Back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇవ- ఇవాళ చూస్తున్నారా, బుధవారం రోజు వినాయకుడిని అలంకరించారండి ఫ్లవర్స్ తోటి. మా స్వామి పిల్లలు పీఠంలో జరిగిందన్నమాట ఇది. మా స్వామి వాళ్ళ పీఠంలో చూడండి, బుధవారం అయితే బాగా అలంకరిస్తారు. వినాయకుడిని ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు, చాలా అందంగా డెకరేట్ చేశారండి. నేను వెళ్ళడం కుదరదు కదా, ఇంకా మా స్వ- చిన్న స్వామి వెళ్ళి వీడియో అది తీశారు. ఇంకా అభిషేకాలు కూడా అయినాయి. బట్ ఏంటంటే నాకు అప్పటికే మొబైల్ ఇచ్చేసాడండి, ఇంకా అది తీయలేదు. నెక్స్ట్ టైము వీడియోస్ పెట్టేటప్పుడు కంపల్సరీ అభిషేకం స్వామి పీఠం దగ్గర ఉన్నవి మేము నేనైతే పెడతానండి. ఇంకా అలానే చూడండి ఎంత బాగుందో అయ్యప్పది. రేపు డిసెంబర్ టెన్త్ని భజన ఇద్దండి, వీళ్ళు పీఠం వాళ్ళు అందరూ చేసుకుంటున్నారంట. అది కూడా నేను షూట్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎంత బాగున్నారు. ఇంకొక విషయం ఏంటంటే నేనైతే లైవ్ ప్రోగ్రామ్ ఇంకా నేను పెట్టట్లేదండి. చూడండి అయ్యప్ప స్వామి వారిది ఎంత అలంకారం ఉందో. లైవ్ అయితే పెట్టట్లేదండి, కొన్ని కారణాల వల్ల ఆఫ్ చేయడం అయినది. వీడియోస్ షార్ట్స్ అవి పెడతాను. లైవ్లో ఎలా సపోర్ట్ చేశారు ఇందులో కూడా అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.